అందరికీ నమస్కారం. శివపార్వతులను ప్రసన్నం చేసుకోవడానికి ఉపవాసం ఉండి పూజలు చేస్తూ ఉంటాం. అయితే ఈ రోజున చేసే పూజలు బిల్వపత్రం, ఉమ్మెత్త పూలు, తెల్ల చందనం, తెల్లని పువ్వులు, గంగాజలం మొదలైన వాటితో పూజిస్తారు. హిందూ మతంలో పండుగల సమయంలో దేవుళ్లకు ఇష్టమైన కొన్ని ప్రసాదాలు, నైవేద్యాలు ఉంటాయి. వీటిని శివుడికి సమర్పించడం ద్వారా ఆ మహాదేవుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. మహాశివరాత్రి రోజున శివయ్యకు ఏ ఏ ఆహారాలను సమర్పించడం ద్వారా సంతోషిస్తాడో తెలుసుకుందాం. మహాశివరాత్రి పండుగ శివభక్తులకు చాలా ప్రత్యేకమైంది. ఈ సంవత్సరం మహాశివరాత్రి మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం నాడు వచ్చింది. మహాశివరాత్రి పవిత్ర పండుగ ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్ష చతుర్థి రోజున వస్తుంది. శివపార్వతుల వివాహం ఆ రాత్రినే జరిగిందని, లింగోద్భవం జరిగిందని నమ్ముతూ ఉంటారు. ఈ రోజున శివపార్వతులను ప్రసన్నం చేసుకోవడానికి ఉపవాసం ఉండి పూజలు చేస్తారు. ఈ రోజున చేసే పూజలు బిల్వపత్రం, ఉమ్మెత్త పువ్వులు, తెల్ల చందనం, తెల్లని పువ్వులు, గంగాజలం మొదలైన వాటిని పూజిస్తూ ఉంటారు. హిందూ మతంలో పండుగల సమయంలో దేవుళ్లకు కొన్ని ఇష్టమైన ప్రసాదాలు, నైవేద్యాలు కూడా పెడుతూ ఉంటాం. అయితే శివపురాణం ప్రకారం శివుడికి కీర్, హల్వా, పెరుగు, పాలు, తెల్లని బర్ఫీ, పంచామృతం, తేనె, లస్సీ వంటి వాటిని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున శివునికి ఈ నైవేద్యాలన్నింటినీ సమర్పించవచ్చు. ఈ నైవేద్యాలను సమర్పించడం ద్వారా మీ వివాహంలో అడ్డంకులు తొలగిపోయి వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయని ఎంతో విశ్వాసంగా నమ్ముతూ ఉంటారు. అదేవిధంగా మహాశివరాత్రి రోజున శివుడికి కీర్ నైవేద్యంగా పెట్టడం వల్ల కుటుంబాన్ని కష్టాల నుండి కాపాడుతుందని నమ్ముతారు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది. అదే సమయంలో ఈ రోజున శివుడికి ఆరాధనలో కీర్ను చేర్చడం ద్వారా కుటుంబంలో శాంతి నెలకొంటుంది. గృహ సమస్యలు కూడా తీరిపోతాయి. అదేవిధంగా మహాశివరాత్రి రోజున శివుడికి పంచామృతం, పాలు, పెరుగును కూడా సమర్పిస్తారు. ఇలా చేయడం వల్ల జాతకంలో చంద్రుడు బలపడతాడు. వ్యక్తి మానసిక వికాసం కూడా పొందుతాడట. అదేవిధంగా మహాశివరాత్రి రోజున శివునికి గనక తేనె నైవేద్యంగా పెట్టడం వల్ల గ్రహాలు శాంతిస్తాయి. అదేవిధంగా గ్రహాలు బలహీన స్థానంలో ఉంటే గ్రహాల అనుగ్రహం కోసం తేనె సమర్పిస్తే గనక శుభ ఫలితాలు లభిస్తాయి. అంతేకాదు ఇంటిలో ఆర్థిక స్థితి బలపడుతుంది, డబ్బు సంపాదన పెరుగుతుంది. అదేవిధంగా లస్సీని శివయ్యకు సమర్పించడం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. పూజ పూర్తయిన తరువాత మీరు ప్రసాదాన్ని తీసుకొని ఇతరులకు కూడా పంచండి. మహాశివరాత్రి శుభ సందర్భంగా శివుడికి హల్వా సమర్పించండి. దీని ద్వారా చాలా సంతోషిస్తాడు ఆ శివయ్య. తన భక్తుల కోరికలన్నింటినీ కూడా త్వరగా నెరవేర్చడానికి వేచి చూస్తూ ఉంటాడు. చూశారు కదండి, శివయ్యకు ఎటువంటి నైవేద్యాలను సమర్పించడం వల్ల ఆయన అనుగ్రహం ఏ విధంగా మనపై ఉంటుంది అన్న అంశాలను. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి our channel.